Welcome to Journalist T V. రాష్ట్రంలో ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో మాత్రం అసహనం, ఆందోళన, అలజడి నెలకొంటున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు కనుక ఇంప్లిమెంట్ చేస్తే తప్ప గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఓట్లు పడవనే ఒక భయం మాత్రం వాళ్ళు వెంటాడుతుంది. గతంలో కొన్ని ఎన్నికలు చూస్తే లేదా ప్రస్తుత ఎన్నికలు చూస్తే మాత్రం ఎన్నికల ముందు కొన్ని అమలవుతున్న పథకాల్ని కొంత ముందుకు తీసుకొచ్చి ఆ పథకాలకు సంబంధించిన లబ్ధిదారులకు నగదు రూపంలోనో ఇతరత్ర రూపంలో అందజేయడం అనేది సర్వసాధారణం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకో ధైర్యమో అధైర్యమో లేకపోతే నిధులు లేమో తెలియదు, కానీ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియకు తొంభై శాతం మంది రైతు వారి ఓటర్లే, గ్రామీణ ఓటర్లే కావడంతో ప్రస్తుతం రైతు బంధు డిసెంబర్ నెలాఖరికి ఇవ్వాల్సిన రైతు బంధు కాస్త డిసెంబర్ మొదటి వారంలోకి ఇచ్చి ఎన్నికలు వెళ్తారంటూ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించారు. కాంగ్రెస్ నాయకులు కూడా ఆ దిశగా అడుగులు వేస్తే తప్ప తమకు ఓట్లు పడవు, తాము గెలవలేమని కరాఖండిగా తేల్చి చెప్పారు. కానీ ఎందుకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకపక్షంగా ఎలాంటి ముందస్తు ఆలోచన లేకుండా అనాలోచితంగా నిర్ణయం తీసుకొని గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా స్పష్టమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఎన్నికల ప్రక్రియ గ్రీన్ సిగ్నల్ చూపించిందో ఎన్నికల సంఘం తాజాగా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించి మూడు విడతలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించిన నేపథ్యంలో నవ్వలేక ఏడవలేక తాము పుట్టి ముంచనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలంటూ కాంగ్రెస్ నాయకులు గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం ఉన్నా, నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఉన్నా, గ్రామ స్థాయిలలో ప్రతి రైతులు కదిలిస్తే గతంలో జరిగిన పరిణామాలన్నీ కూడా ఒక్కొక్కరిగా ఏకరువు పెడుతున్నారు. గతంలో రైతు బంధుని ఎగ్గొట్టారు, తర్వాత నిబంధనల పేరుతో దిగ్గొట్టారు, దాంతోపాటుగా రుణమాఫీ అంటూ రెండు లక్షల రూపాయలు ఒక్క రూపాయి ఎక్కువైనా మీరు కట్టుకోండి, ఆ రెండు లక్షల పూచి మాదంటూ ఎన్నికల వాగ్దానాలతోటి అదరగొట్టిన ఆనాటి పీసీసీ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ తర్వాత మంత్రివర్గంలో వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న తుమ్మల నాగేశ్వరరావు, వీళ్ళంతా కూడా ఏ సభలో ప్రజల ముందు మాట్లాడినా రెండు లక్షల రూపాయల రుణమాఫీ బాధ్యత మాది, ఒక్క రూపాయి పైనున్న మీదే అంటూ ఊదరగొట్టిన ఉపన్యాసాలు ఇచ్చి చిట్ట చివరికి పుట్టి ముంచి కేవలం తూతూ మంత్రంగా అరవై శాతం మంది మాత్రమే రైతులకు రుణమాఫీ పూర్తవ్వడం, గత సీజన్లో ప్రస్తుత సీజన్లో యూరియా కొరత రైతులు వెన్నాటం, ప్రస్తుతం ఎన్నికల ముందు ఏదైతే రైతు భరోసా నిధులు తమ ఖాతాలో జమ అవుతాయని చెప్పి ఆశించిన రైతులకు నిరాశ కావడంతో ఇప్పుడు గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు తలలు పట్టుకొని తమను ఎందుకు ఈ రకంగా ఇరకాటంలో పెడుతున్నారంటూ కాంగ్రెస్ నాయకులను అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే రైతు భరోసా నిధులు ఇవ్వకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు కనుక వెళ్తే ముప్పై నుంచి నలభై శాతం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడం కూడా కష్టసాధ్యమైన నేపథ్యంలో ఇప్పుడు రైతు భరోసా కూడా ఇవ్వకపోతే ఇక మేము ఏ మొహం పెట్టుకొని రైతులను ఓట్లు అడగాలి? ఏ రైతు దగ్గరికి పోయినా గతంలో ఎగ్గొట్టిన రైతు భరోసా గురించి చెప్తున్నారు, లేదా మాటల కోటలతోటి ఎన్నికల హామీలో ఊదరగొట్టి ఏదైతే రైతు ప్రభుత్వం అంటూ అధికారంలో చేపట్టిన రోజు రుణమాఫీ పేరుతోటి రైతన్నల మన్ననలు పొంది రైతుల ఓట్లతోటి ప్రభుత్వం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయలేదంటూ రైతులు ప్రశ్నలు గుప్పించే ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటుగా యూరియా కొరత గత సీజన్లో ఏదైతుందో యూరియా కొరత కూడా రైతులను తీవ్ర స్థాయిలో అసహనానికి గురి చేసింది. దిగుబడి కూడా ఆశ స్థాయిలో రాకపోవడంతో రైతులలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద సానుకూలత కన్నా ప్రతికూలతలే ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నికల సంఘం గ్రామ పంచాయతీ ఎన్నికలు షెడ్యూల్ ప్రకటించడంతో ఇక తమను ఎవరూ కాపాడలేరు, ఇప్పుడున్న పరిస్థితులలో మేము పోటీ చేసి డబ్బులు పోగొట్టుకోవడం కన్నా మా వల్ల కాదు మహాప్రభు అంటూ పక్కకు తప్పుకుంటే మంచిదంటూ కొంతమంది కాంగ్రెస్ నేతలు, ఔత్సాహిక నేతలు ఎవరికి వాళ్ళు తట్టాపుట్టా సర్దుకునే ప్రయత్నం చేసినా మొత్తం మీద చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వాన్ని పుట్టి ముంచే విధంగా పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయని చెప్పవచ్చు.